బంగారం అక్రమ రవాణా కేసులో అరెస్టైన కన్నడ నటి రన్యారావు సంచలన ఆరోపణలు చేశారు. కస్టడీలో directorate of revenue intelligence DRI అధికారులు తనపై దాడి చేసి చిత్రహింసలకు గురి చేశారని నటి తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ మేరకు DRI అదనపు డైరెక్టర్ జనరల్ కు లేఖ రాసిన రన్యారావు తనను తప్పుడు కేసులో ఇరికించారని ఆరోపించారు. అంతేకాదు బలవంతంగా ఖాళీ పత్రాలపై తనతో సంతకం చేయించుకున్నారని రన్యారావు లేఖలో పేర్కొన్నారు.
Directorate of revenue intelligence DRI అధికారులపై బంగారం స్మగ్లింగ్ కేసులో అరెస్టైన కన్నడ నటి రన్యారావు తీవ్ర ఆరోపణలు చేశారు. కస్టడీలో విచారణ సమయంలో తనను కొట్టి చిత్రహింసలకు గురి చేసినట్లు నటి సంచలన ఆరోపణలు చేశారు. అధికారులపై ఆరోపణలు చేస్తూ DRI అదనపు డైరెక్టర్ జనరల్ కి రన్యారావు లేఖ రాశారు. కస్టడీలో తనను అధికారులు పలుమార్లు కొట్టారని, ఆహారం పెట్టకుండా పస్తులుంచారని లేఖలో ఆరోపించారు. అంతేకాదు తనను తప్పుడు కేసులో ఇరికించారని, ఖాళీ పత్రాలపై తనతో బలవంతంగా సంతకం చేయించుకున్నారని ఆక్షేపించారు. దుబాయ్ నుంచి 14 కిలోల బంగారాన్ని అక్రమంగా తీసుకొస్తుండగా నటి రన్యారావును మార్చి 3న బెంగళూరు ఎయిర్పోర్ట్లో DRI అధికారులు పట్టుకున్నారు. అయితే విమానంలో ఉండగానే తనను అరెస్టు చేశారని, వివరణ ఇచ్చుకునే అవకాశం ఇవ్వకుండా అదుపులోకి తీసుకున్నారని లేఖలో పేర్కొన్నారు. అరెస్టు చేసిన రోజు నుంచి మొదటిసారి కోర్టులో హాజరుపరిచే వరకు కస్టడీలో 10-15 సార్లు తనను DRI అధికారులు కొట్టారని రన్యారావు ఆరోపించారు. ఉద్దేశపూర్వకంగానే తనకు ఆహారం ఇచ్చేందుకు నిరాకరించారని, నిద్రపోనివ్వకుండా చిత్రహింసలకు గురిచేశారని లేఖలో ఆరోపించారు. అంతేకాదు తనను తప్పుడు కేసులో ఇరికించారని రన్యారావు అదనపు డైరెక్టర్ జనరల్ కి రాసిన లేఖలో మొరపెట్టుకున్నారు. తాము చెప్పిన మాట వినకపోతే తన తండ్రి వివరాలు బయటపెట్టి ఆయన్ను కూడా ఇరికిస్తామని DRI అధికారులు బెదిరించారని ఆరోపించారు. ఈ కేసుతో తన తండ్రికి ఎలాంటి సంబంధం లేదని నటి పేర్కొన్నారు. అంతటితో ఆగకుండా వారు తయారు చేసిన స్టేట్మెంట్లపై సంతకం చేయాలని పదే పదే తనను కొట్టేవారని ఆరోపించారు. మొదట్లో నిరాకరించినా చివరికి వారి ఒత్తిడిని తట్టుకోలేక వారు తయారు చేసిన 50 నుంచి 60 పేజీల స్టేట్మెంట్, 40 ఖాళీ పత్రాలపై బలవంతంగా సంతకం చేయించారని రన్యారావు లేఖలో వెల్లడించారు. తనపై ఉన్న కేసు చట్టబద్ధతను ప్రశ్నించిన ఆమె తన వద్ద నుంచి ఎలాంటి బంగారం స్వాధీనం చేసుకోలేదని చెప్పారు. కేసులో నిందితులను రక్షించడానికి ఢిల్లీకి చెందిన ముగ్గురు వ్యక్తులు అధికారులుగా నటిస్తూ తనను ఇరికించారని తెలిపారు. అరెస్టైన తర్వాత రన్యారావును మొదటిసారి కోర్టులో హాజరుపరిచినప్పుడు ఆమె ముఖంపై, కళ్ల కింద గాయాలున్న చిత్రాలు బయటకొచ్చాయి. అప్పట్లో DRI అధికారులు కొట్టారా అని రన్యారావును న్యాయమూర్తి అడగ్గా తనను కొట్టలేదు, కానీ మానసికంగా చిత్రహింసలకు గురి చేసినట్లు ఆమె చెప్పింది. దుబాయ్ వెళ్లడానికి చాలా కాలం ముందే తనకు ఈ గాయాలైనట్లు రన్యారావు చెప్పినట్లు కోర్టుకు ఏజెన్సీ తెలియజేసింది. కానీ తాజాగా DRI అదనపు డైరెక్టర్ జనరల్ కి రాసిన లేఖలో నటి ఈ ఆరోపణలు చేయడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఆమె బెయిల్ పిటిషన్ను శుక్రవారం బెంగళూరులోని ప్రత్యేక న్యాయస్థానం తిరస్కరించింది.